Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మహిళలు స్వశక్తితో ఎదిగేందుకు, తమ కాళ్ళపై తాము నిలబడి ఆర్థికంగా నిలదొక్కునేందుకు వివిధ రంగాల్లో, వివిధ వృత్తుల్లో కొనసాగుతున్నారు. అలాగే మహిళా సంఘంలో చేరి ఒక దాల్ మిల్క్ యజమానిగా మారి ఆదర్శంగా నిలుస్తున్న సిరికొండకు చెందిన జాదవ్ పంచపూలతో వారి దాల్ మిల్లో ఇప్పుడున్నాం. మరి వారి అనుభవాల్ని తెలుసుకుందాం. నమస్కారం పంచపూల గారు.
నమస్కారం సార్.
మీ సంఘం పేరేమమ్మా?
రాజరాజేశ్వరి సార్.
ఈ రాజరాజేశ్వరి సంఘంలో ఎప్పుడు చేరిండ్రు? అసలు ఈ సంఘం ఉంటుంది, ఇందులో చేరాలి అని ఎవరు చెప్పిండ్రు?
సంఘంలో చేరితే కొంచెం డబ్బులు అది వస్తుంది అని చేసి తేరుకున్నాను సార్.
ఎవరు చెప్పిండ్రు?
మేము అందరం సార్ వాళ్ళు చెప్పారు మాకు చెప్పాము సార్.
ఎన్నేళ్ల కిందట మీరు ఇట్లా మహిళా సంఘంలో చేరిండ్రు?
అది ఐదు సంవత్సరాలు అవుతుంది సార్.
ఇప్పుడు సంఘంలో చేరిన తర్వాత మీ మీటింగ్లు అవుతుండేనా? మీటింగ్లలో ఏమేమి నిర్ణయాలు తీసుకుంటుండే, ఏమేమి మాట్లాడుతుండే, ఎట్లా చేస్తుండే?
మీటింగ్లో మాట్లాడి ఇక ఇట్లా పొలుపు కట్టాలా, ఇట్లా బాకీ కట్టాలా, మనం ఎంత లేపుదాం అని మాట్లాడి మళ్ళీ నలభై వేలు లేపి అది మసాలా గిర్ని తీసుకున్నా సార్. మళ్ళీ ఏమో ఏపీఎం సార్ వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని అది దాల్ మిల్ కోసం అప్లై చేశాను సార్.
అయితే ఇప్పుడు ఈ మసాలా గిర్ని దాల్ మిల్కి సంబంధించిన ఆలోచన ఎట్లా వచ్చింది? మరి ఇది పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
నేను ఫస్ట్ ఐటీడీఏకి వెళ్ళిన సార్. ఐటీడీఏలో అది నేను ఎట్లా ఎదగాల సార్, నా దగ్గర పిండి గిర్ని మసాలా గిర్ని ఉన్నది, మరి ఎట్లా చేయాలా అంటే మరి ఎట్లా మేము రైస్ మిల్ పెట్టాలనుకున్నాం సార్. ఇటు ఇటు రైస్ పండదు అని దాల్ మిల్ పెడతామని సార్ వాళ్ళకు చెప్తే ఆడ మళ్ళీ ఏమో అది అంత శాంక్షన్ అయ్యి క్యాన్సిల్ అయింది సార్, బడ్జెట్ లేదు అనేసిండ్రు. అయితే మళ్ళీ ఇక్కడ అప్లై చేసిన సార్, మన వెలుగులో పర్సెంట్ సబ్సిడీ వస్తుందని చెప్తే ఇక్కడ అప్లై చేసిన సార్.
ఈ దాల్ మిల్కి సంబంధించి ఈ పరిజ్ఞానం అంటే ఇప్పుడు ఈ పిండి పట్టడము ఇవన్నీ ఎట్లా నేర్చుకున్నారు, ఎట్లా తెలుసుకున్నారు ఇవన్నీ?
ఇది ఇక ఇటు ఏం నడుస్తుంది, ఇటు లాస్ట్కు కదా కిరాణా నడది. ఫస్ట్ అటు బస్ స్టాండ్లో కిరాణా ఉండే సార్, కిరాణా నడుస్తలేదని గిర్ని పెట్టినాం సార్. మళ్ళీ అది పిండి గిర్ని పెట్టిన తర్వాత మసాలా గిర్ని తీసుకున్నాం, నలభై వేలు తీసుకొని సార్ దగ్గర వెలుగులో లోన్ అది కట్టేసిన సార్. అది కట్టేసిన తర్వాత మళ్ళీ ఈ ఆలోచన దాల్ మిల్ పెడితే కొంచెం ఎదుగుతుంది, ఇక పిల్లలకు చదువుకు ఇంటికి ఉపయోగపడుతుంది అని తీసుకున్నాం.
అయితే ఇప్పుడు ఈ మసాలా గిర్ని ఎన్ని రోజులు నడిపించారు?
అది దా ఇది నాలుగు సంవత్సరం, అది మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఇప్పుడు ఈ పిండిది ఏదైతే దాల్ మిల్ పెద్దది వచ్చింది మిషన్, ఇది ఒకటి చిన్నది ఉన్నది. ఈ పెద్ద మిషన్ వచ్చిన తర్వాత ఎట్లా అయింది పని, ఎట్లా నడుస్తున్నది? దీనికి సంబంధించి మీరు ఒక్కరే ఉంటారా, ఇంకెవరినైనా పెట్టుకున్నారు?
నాతోని అక్క నడుస్తూ ఉంటుంది జీతం ఇస్తాను. జీతం ఇచ్చి ఇద్దరం పని చేస్తాం సార్. మేము ఇంకా పప్పు చేసి అమ్ముతాం. రైతుల దగ్గర కందులు కొని పప్పు చేసి అమ్ముతాం. ఇంకా రైతులు పక్క కందులు కానీ, శనగలు కానీ, పెసర్లు కానీ, మినుములు కానీ అన్నీ తీసుకొస్తే అన్ని పట్టేస్తాం. ఫిల్టర్ చేసి ఇస్తాం. గోధుమల జొన్నలు అన్ని ఖరాబ్ మాలు ఉంటే ఫిల్టర్.
అయితే ఇప్పుడు మీ దగ్గర పప్పు పడతామంటున్నారు, ఇంకా ఏమేం చేస్తారు?
అది అన్ని మా గోధుమల జొన్నలు అన్నీ ఫిల్టర్ చేస్తాం.
ఇప్పుడు ఈ ఫిల్టర్కి సంబంధించి ఎట్లా ఏమేం పనులు ఉంటాయి అందులో అవి చెప్పండి. అంటే ఇప్పుడు ఎట్లా ఫిల్టర్ చేస్తారు కందిపప్పు కానీ గోధుమలు కానీ అవిటిని?
ఫిల్టర్ అది అది గ్రైండరింగ్లో వేసి ఫిల్టర్ చేస్తాం సార్. అక్కడ దాంట్లో వేసి దీంట్లోకి వెళ్ళి తీస్తాం సార్ ఫిల్టర్.
దీని కెపాసిటీ ఎంత? అంటే ఎన్ని కిలోల వరకు ఒక్కసారి మనం ఫిల్టర్ చేయొచ్చు?
ఫిల్టర్ పది కుంటలు చేయొచ్చు, పప్పు ఐదు కుంటలు తీయచ్చు సార్.
తర్వాత ఇప్పుడు కందులు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మీరు పప్పు తయారు చేస్తారు ఇదే మిషన్.
పప్పు తయారు. పప్పు ఫస్ట్ ఏమో గ్రైండింగ్ ఫిల్టర్ చేస్తాం సార్. ఫిల్టర్ చేసి గ్రైండింగ్ పెడతాం. మళ్ళీ ఏమో నూనె రాస్తాం. నూనె రాసి ఒక రోజు గ్యాప్ చేసి మళ్ళీ వేరే రోజు కొంచెం నీళ్ళు పోసి ఎండలో వేసి పట్టి.
ఇప్పుడు ఫిల్టర్ చేయడం అంటే ఏమేం పని ఉంటుంది?
ఫిల్టర్ చేయడం అంటే ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేస్తే సాఫ్ అవుతాయి, క్లీన్ అవుతుంది. తర్వాత ఏమో దాంట్లో వేసి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
దాని తర్వాత ఫిల్టర్ ఫస్ట్ పని, తర్వాత
దాంట్లో పోసి గ్రైండింగ్ చేసి ఇక్కడికి వెళ్ళి తీసి ఇక్కడ నూనె డబ్బా పెడతాం. ఇక్కడ నూనె డబ్బా పెట్టి ఇక్కడ మళ్ళా సంచి నింపి పెట్టేస్తాం. ఇవాళ కొంచెం చల్లగా ఉండాలి, గిరాకీ బాగుంటుంది మొత్తం.
అంటే ఇప్పుడు మీరు ఈ పప్పు పట్టుడే కాకుండా నూనె కూడా తీస్తారా?
నూనె తీయం సార్, పప్పు మిషన్.
ఉత్త పప్పే అంటే తొగరి పప్పేనా ఇంకా ఏం ఏమి?
అన్ని పప్పు, ఏదైనా పప్పు, పెసర్లు, శనగలు, కందులు, మనం మినుములు, అన్ని పప్పులు, ఏ పప్పు ఉంటుంది.
ఇప్పుడు మీరు ఈ పప్పు తయారు చేయాలంటే అవి తీసుకొచ్చే కందులు కానీ గోధుమలు కానీ ఎట్లా ఎండబెట్టి తీసుకొస్తారా? ఈ మిషన్లో వేసేటప్పుడు అవి ఎట్లా ఉండాలా?
గట్టిగా ఉండాలి సార్, ఎండబెట్టి ఉండాలి, నానబెట్టుడు అవసరం ఉండదు. ఇక కొందరేమో నానబెడతారు. నానబెట్టి పప్పు తీసుకొస్తే అది మనం లోకల్ పప్పు అవుతుంది. ఇదేమో అట్లానే తీసుకురావాలా, చేనులోకి వెళ్ళి తీసుకురావాలా, కానీ గట్టిగా ఉండాలి.
అయితే గట్టి పప్పు ఉంటేనే ఈ మిషన్లో మంచిగా ఎదుగుతుంది. ఇక్కడ మీ దగ్గరికి ఎక్కడెక్కడికి వెళ్ళి తీసుకొస్తారు పప్పులు పట్టియడానికి?
పల్లెలు అందరు తీసుకు అన్ని ఊర్లు బాగా ఊర్లు, ఇదే మండలికి ఒక బాగా ఊర్లు ఉన్నాయి సార్, లోకల్ బాగా ఊర్లు ఉన్నాయి, ఒక పదిహేను ఊరు వరకు ఉన్నాయి.
అంటే ఇప్పుడు పది పదిహేను ఊర్లకు దాల్ మిల్ ఇది ఒకటే ఆధారం కదా. ఇప్పుడు ఈ దాల్ మిల్ కాకుండా ఇప్పుడు మసాలా గిర్ని కూడా ఉన్నది మీ దగ్గర, మసాలా మిషన్ కూడా.
పెళ్ళి వాళ్ళు అందరూ వచ్చి ఇక ఎప్పుడంటే అప్పుడు రాత్రి కూడా లేపుస్తారు సార్, అప్పుడు పట్టియాల మసాలా. అది పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏదైనా ఉంటే నా దగ్గర వచ్చి పట్టించుకొని పోతారు.
ఏ టైంలో మీకు ఎక్కువ గిరాకీ ఉంటుంది?
ఎండాకాలంలో సార్, ఎండాకాలంలో ఎక్కువ ఉంటుంది. పెళ్ళిళ్ళు సీజన్ ఎండాకాలంలోనే, ఈ మన కందిపప్పుల సీజన్ ఎండాకాలం, శనగలు ఎండాకాలంలో, అన్ని ఎండాకాలం.
అయితే మిగతా టైంలో ఎట్లా ఉంటుంది మరి మీకు పని?
మిగతా టైంలో ఇక అట్లానే సార్, మీలో ఏదైనా వస్తే ఫిల్టర్ చేయాలా, ఎండ ఉంటే మనం కందులు కొని అది పప్పు చేసి షాప్లో అమ్మాలి.
ఇప్పుడు ఎవరైనా పట్టించుకోవడానికి వాళ్ళు కందులు అవి గోధుమలు కానీ కొనుక్కొని వస్తే వాళ్ళకే పట్టిస్తారా? లేక మీకు మీరు అంటే మీరు కూడా పప్పులు తయారు చేసి అమ్ముతారు.
మేము కూడా చేసి తయారు చేసి అమ్ముతాం. అమ్ముతాం.
ఏమేం పప్పులు తయారు చేస్తారు, ఎట్లా చేస్తారు చెప్పండి.
శనగల పప్పు అది మన కందుల పప్పు ఎక్కువ అమ్ముడు పోతుంది సార్. ఎందుకంటే అది సంవత్సరం కోసం తీసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
కుంటలు అర కుంటలు అట్లా యాభై కిలోలు అట్లా తీసుకుంటారు.
మళ్ళీ తర్వాత ఇంకే పప్పు?
అది శనగపప్పు సార్.
ఉమ్,
అది పెసర్లు మినుములు అన్నీ పడతాం సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు ఈ కందులు కానీ శనగలు కానీ పెసర్లు కానీ ఇవి అన్ని పప్పులు కూడా వాళ్ళకు పట్టించుడే కాదు, మీరు కూడా మీ దాల్ మిల్లో తయారు చేసి అమ్ముతామంటున్నారు కదా, మరి వీటిని ఎక్కడి నుంచి మీరు సేకరిస్తారు?
అది ప రైతుల దగ్గర సార్.
ఉమ్.
రైతుల దగ్గర
అంటే వాళ్ళ దగ్గరికి చేనులోకి పోయి కొనుక్కొని వస్తారా?
కొనుక్కొని వాళ్ళు ఎంత రేటు పెడతారు అట్లా షాప్ రేటు ఇస్తారు. అది తీసుకొని మేము చేసి షాప్లో కానీ ఇట్లా ఇంటింటికి కానీ ఎవరైనా వచ్చి తీసుకుపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇక్కడికే వచ్చి తీసుకుపోతారు.
ఇలా మళ్ళీ అంగడిలో అమ్మేటోళ్ళు అందరు తీసుకు
అంటే ఇప్పుడు ఈ అంగట్లకు మీరే తీసుకుపోతారా లేకపోతే వేరే వాళ్ళు?
కాదు, వాళ్ళు అమ్మేటోళ్ళు వచ్చి నా దగ్గర తీసుకొని ఒక ఐదు రూపాయలు తక్కువ పది రూపాయలు తక్కువతో నేను ఇచ్చేస్తా.
ఉమ్.
వాళ్ళ అంగడిలో పోయి ఒక ఐదు పది రూపాయలు ఎక్కువతో వాళ్ళు అమ్మేస్తారు సార్.
వాళ్ళు అమ్ముతారు. ఆ, ఇప్పుడు ఎంతకాలం అయింది మీరు ఇట్లా ఈ పప్పులు తయారు చేయడం బట్టి?
ఇప్పుడు రెండు మూడు నెలలు అవుతుంది సార్.
ఉమ్.
ఈ జనవరిలో ఓపెన్ చేసి వచ్చింది జూన్లోనే.
ఉమ్.
జూన్లోకి వెళ్ళి డబ్బులు కడుతున్నాం కానీ ఇక అప్పుడు సీజన్ ఉండదు కదా సార్ వర్షాకాలంలో, అందుకని అట్లానే పెట్టినాం.
ఉమ్. ఓ, ఉమ్.
ఇప్పుడు ఓపెనింగ్ చేసి
అంటే ఇప్పుడు ఇది ఎక్కువ పనిచేసేది ఎండాకాలమే.
ఎండాకాలం ఎండాకాలంలో ఎక్కువ పని ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇందులో ఇప్పుడు ఇదంతా కూడా మీరు వ్యక్తిగతంగానే నిర్వహిస్తున్నారా లేకపోతే సంఘం తరఫున నిర్వహిస్తున్నారా?
ఎక్కువ సార్ ఓనే ఉన్నది.
ఓన్.
ఓన్ ఓనే సార్. మా సే అక్కడ ఉట్నూరు పోయి అడిగిన ఇట్లా వాళ్ళు మీటింగ్ పెట్టిండ్రు ఆడ. అయితే ఇక మీ దగ్గర పిండి గిర్ని ఉన్నది, మరి మళ్ళీ అది ఏమైనా పెద్ద బిజినెస్ చేయాలని అనుకుంటున్నావా, మరి అదే ఉంచాలని అనుకుంటున్నావా అని అడిగిండ్రు.
ఉమ్.
కాదు సార్, నేను అది సరిపోదు, నేను పెద్ద బిజినెస్ చేయాలనుకుంటున్నా అంటే ఏం చేయాలనుకుంటున్నా, దాల్ మిల్ చెప్పిన, అది రైస్ మిల్ చెప్పిన సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైస్ మిల్ చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే అటు పండుతుందా రైస్ అంటే ఎక్కువ ఇటు ఎక్కువ పండదు అని చెప్తే మళ్ళీ నేనే ఆలోచించిన, మరి ఇటు దాల్ మిల్ లేదు కదా అదే పెట్టాలని నేను మళ్ళీ ఆడ రాపిచ్చిన సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడ ఎక్కువ సబ్సిడీ ఉన్నదని రాపిస్తే మరి ఆడ రాలేదు.
ఉమ్.
మళ్ళీ ఇక్కడ థర్టీ ఫైవ్ ఉన్నదని నేను వెలుగులో పని చేస్తాను.
ఉమ్. అయితే ఇప్పుడు మీరు ఎంత లోన్ తీసుకున్నారు, మీరు ఎంత కలిపింది ఇందులో?
డెబ్బై వేలు కలిపినాం సార్.
ఉమ్.
మొత్తం ఆరు లక్షల అరవై వేలు ఇచ్చిండ్రు నాది కలిపి.
ఉమ్. ఉమ్. అంటే మిషన్కి ఎంత అయింది, ఇందులో మీరు ఎంత కట్టిండ్రు, ఎంత లోన్ తీసుకు?
డెబ్బై వేలు ఓన్ కట్టినాం సార్.
ఉమ్.
మొత్తం ఆరు లక్షల అరవై వేలు ఇచ్చిండ్రు బ్యాంక్లో.
ఉమ్. ఉమ్.
సబ్సిడీ థర్టీ ఫైవ్ పర్సెంట్ అన్నారు.
ఉమ్. మిషన్కి ఎంత అయింది?
మిషన్కి ఐదు లక్షలు అయింది సార్.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ మిషన్ గురించి ఎట్లా తెలుసుకున్నారు?
అది యూట్యూబ్లో తెలుసుకున్నాం సార్.
ఉమ్.
యూట్యూబ్లో తెలుసుకొని అకోలా నుంచి తీసుకొచ్చాం.
ఉమ్.
మహారాష్ట్ర ఆకోల నుంచి.
మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చిన.
హ్మ్. ఇప్పుడు ఎట్లా నెల నెల మరి ఇన్‌స్టాల్‌మెంట్?
నెలకు పదమూడు వేల ఐదు వందలు కడుతున్నాం సార్.
హ్మ్. మరి ఇప్పుడు ఇది మంచిగా పనిచేస్తున్నదా? ఎళ్తున్నదా ఇన్‌స్టాల్‌మెంట్?
వెళ్తుంది, ఇప్పుడైతే వెళ్తుంది సార్.
హ్మ్.
మళ్ళీ ఇక రెండు సంవత్సరాలు కష్టపడితే ఓన్ అయిపోతుంది,
హ్మ్. హ్మ్. ఒక రెండు సంవత్సరాలు కడితే దీని బాకీ తీరిపోతది. హ్మ్.
తీరిపోతాయి, మళ్ళీ ఓన్ అయిపోతాయి. ఇక మనకు మళ్ళీ మిగులుతాయి, ఇప్పుడు ఏం మిగలదు.
అంటే ఈ లోన్ తీరిపోయిన తర్వాత వచ్చేదంతా మిగులుబాటే. అయితే వచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా ఇందులోనే ఇప్పుడు ఇయ్యాల దాల్ మిల్ పెట్టిండ్రు, మేనే మసాలా మిషన్ నడిపిస్తున్నారు. ఆహ్, ఇవి
చిన్న రైస్ మిల్ ఉండాల ఉండాలనుకుంటున్నా సార్.
హ్మ్.
ఎందుకంటే మా మండలంలో లేదు. ఇక నాకులాగా కూడా ఇంకొకరు ముందుకు వస్తే మనతోని ఇంకొకరు వేరే వాళ్ళు అట్లా బతుకుతారు కదా, మనకు ఇట్లా జీతం ఉంచితే బతుకుతారు అని నాకు కూడా ఒక ఆశ ఉంది,
ఆ! హ్మ్. అంటే సొంతగా ఉపాధి పొందడమే కాకుండా ఒకరిద్దరికి ఉపాధి ఇవ్వాలన్న ఆలోచన మీది.
ఆలోచన వల్ల సార్.
హ్మ్. చాలా సంతోషం పంచపూల గారు. మీరు స్వయం ఉపాధి పొందడమే కాకుండా మీతో పాటు ఒకరిద్దరికి ఉపాధిని కూడా కల్పించాలన్న ఆలోచనతో ఆహ్, చిన్న మసాలా గిర్నీ నుంచి దాల్ మిల్ వరకు వచ్చిండ్రు. ఇప్పుడు దాల్ మిల్ నుంచి రైస్ మిల్ వైపు అడుగులు వేస్తున్నారు. మరి మీ కల సాకారం కావాలని ఆహ్, ఆకాంక్షిస్తూ మీ ఈ దాల్ మిల్‌కి సంబంధించిన అనుభవాల్ని పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.